పది ఎకరాలు పేదలకు పంచుతున్నాం. భవిష్యత్తులో కూడా పంచే ప్రయత్నం చేస్తాం. ఎప్పుడు కూడా నిజాం పీరియడ్లో చరిత్రను తీసుకుంటే హిందూ ముస్లింల గొడవ అనేటటువంటిది నిజాం ప్రభుత్వంలో లేదు. అరాచకం ఉంది, ఫ్యూడలిజం ఉంది, కానీ హిందూ ముస్లిం గొడవలు లేవు. కానీ దాన్ని చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. చరిత్రని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణ ప్రజలు, వచ్చే యువతరం కూడా. కాబట్టి ఈ మతోన్మాద శక్తులు ఎప్పుడైతే బలపడతారో అప్పుడు అభివృద్ధి బల బలహీన పడేటటువంటి ఉంటుంది, నిరుద్యోగం పెరుగుతుంది, అసలు ప్రజా జీవితం అనేటటువంటిది ఉండదు. మతోన్మాదం అనేటటువంటిది అంత ప్రమాదకరం. పక్క దేశాల్లో మతోన్మాదంగా ఉన్నటువంటి దేశాల పరిస్థితి ఏ విధంగా అయిందో చూడాలి. ఈ చైతన్యమైన చైతన్యవంతమైనటువంటి తెలంగాణ ప్రజలు మతోన్మాద శక్తులకు దూరంగా ఉండాల్సిందే. ఈ చత్రి చరిత్రని వక్రీకరిస్తున్నటువంటి మతోన్మాదని శక్తులను కూడా మనం ఎండగట్టినటువంటి అవసరం ఉంటుంది. ఇటువైపున తెలంగాణ ప్రజలు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా చెప్తున్న చరిత్రని మీరు జాగ్రత్తగా గమనించండి. అతనికి నాయకులు లేరు, ఎవరు లేరు. కేవలం వేరే వాళ్ళని తీసుకొచ్చి దాన్ని హిందూ ముస్లింగా చిత్రీకరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే మేము పదిహేను రోజులు సంది ఈ చరిత్రని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా దీన్ని కంటిన్యూగా ఎంత సమర్థంగానైతే వాళ్ళు హిందూ ముస్లింగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారో అంతే వాస్తవాలను ప్రజల దగ్గర తీసుకెళ్ళి ప్రజలని అవేర్నెస్ తెచ్చి పార్టీని బలోపేతం చేసి మతోన్మాద శక్తులను బలహీనపరిచే పద్ధతుల్లో మా పోరాటాలు ఉంటాయని చెప్పి ప్రజలకు తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన హైదరాబాద్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.